రెడీగా ఉండండి, మీ అందరికీ చెప్పినట్టుగానే ఒక సూపర్ ప్రాజెక్ట్తో మీ ముందుకు రాబోతున్నానంటూ Nikhil తెలియజేశాడు. అలానే కావ్య ప్లేస్ని ప్రేరణ కొట్టేసిందంటూ సోషల్ మీడియాలో కొన్ని విపరీతమైన కామెంట్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. దీనికి కారణం కావ్య Nikhil కలవాలని, వీరిద్దరూ కలిసి ఎన్నో ప్రాజెక్ట్స్లో కనిపించాలని అభిమానులు ఎదురుచూశారు. కానీ కావ్య మాత్రం నిఖిల్కి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వలేదని చెప్పాలి. కావ్య Nikhil కలిసి ఒకే సీరియల్లో కనిపించినా సరే వీరిద్దరూ కలిసిన దాఖలాలే లేవు. దాంతోపాటు Nikhil రీసెంట్గా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో మీరందరూ నన్ను అభిమానిస్తున్నందుకు చాలా thanks, కానీ ఇతరులని ఉపయోగించి పోస్టులను పెట్టొద్దు, ఇక్కడి నుంచి నన్ను ఇండివిజువల్గా ఆదరించండి అంటూ తెలియజేశాడు. అయితే కావ్య ఇప్పటికే చాలా మంది సెలబ్రిటీస్తో కలిసి కొన్ని షోస్, ఈవెంట్స్లో వస్తూ చాలా సందడి చేస్తూ బిజీగా మారింది. మరి అలాంటిది Nikhil మాత్రం ఎందుకు తన కెరియర్ని వదిలేసుకోవాలి అనే ప్రశ్నలు కూడా మొదలవుతున్నాయి. బిగ్ బాస్ టైటిల్ విజయాన్ని సొంతం చేసుకున్న తర్వాత నిఖిల్కు ఎన్నో ఆఫర్స్ వచ్చినా అన్నిటినీ పక్కన పెట్టి చిన్ని సీరియల్కి మాత్రమే నటించడానికి ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు ప్రేరణ కంభంతో కలిసి ఒక కొత్త ప్రాజెక్ట్లో కనిపించబోతున్నట్టుగా సమాచారం. అయితే Nikhil ప్రేరణ కలిసి ఒక ప్రాజెక్ట్లో కనిపిస్తూ సందడి చేయబోతున్నారు. ఇప్పటికే ప్రేరణ బిగ్ బాస్ ద్వారా సక్సెస్ అందుకొని ఇస్మార్ట్ జోడీ టైటిల్ని కూడా గెలుచుకొని ఉంది. మరి ప్రేరణ Nikhil ప్రేయర్కు ఎలా ఆదరణ వస్తుందో చూడాలి.